హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు జొన్న రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మొదటగా జొన్న రొట్టె వల్ల కలిగే లాభాలేంటో మీకు చెప్తాను.
ఇది రౌండ్గా మనం బాల్ చేసుకున్నప్పుడే నేను హైలో పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జొన్న రొట్టె చేసేటప్పుడు హైలో పెట్టుకోవాలి. ఇందాక నేను చూపించిన గుడ్డ ఇక్కడ నేను వినియోగిస్తున్నాను చూడండి. ఆ చన్నీటిలో ముంచి దానిని అలాగున జొన్న రొట్టె పైన వాటర్ని స్ప్రే చేయడానికి మనం యూజ్ చేస్తాము.
హైలో పెట్టుకుంటాం కాబట్టి వేసిన 2 నిమిషాల కంటే ముందే మనం తీసేసుకుంటే మనకు చక్కగా మాడకుండా నీట్గా వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా స్టవ్ అనేది హైలోనే ఉండాలి. ఇప్పుడు తిప్పినాక వన్స్ ఒకసారి మనం తిప్పాక వెంటనే మళ్ళీ మనం తిప్పకూడదు, ఎందుకంటే లోపల మనం వాటర్తో స్ప్రే చేసాం కదా, అది కొంచెం బాయిల్ అయిందాక వెయిట్ చేయాలి. అప్పుడు జొన్న రొట్టె దానంతట అదే కొంచెం పైకి లెగుస్తుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది లోపలంతా మనకి కాలిపోయింది, చక్కగా నీట్గా వస్తుందని. ముందే మనం గరిటె పెట్టేస్తే పాడవుతుంది. ఇప్పుడు చూడండి, కొంచెం పైకి లేసినట్టుగా అనిపించింది. ఇప్పుడు తిప్పేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఉబ్బుతుందో, చక్కగా పొరలు పొరలుగా వస్తుందండి, చపాతీలాగా వస్తుంది. ఎక్కడైతే కాలలేదో మనం అక్కడ జాగ్రత్తగా అలా అంచుల వైపు కాలనపోతే కొంచెం సైడ్గా లాక్కొని మధ్యలోకి అంచులు పడేటట్టుగా చూసుకుంటూ కాల్చుకోవాలి. జొన్న రొట్టె చేయడం ఒక ఎత్తు అయితే కాల్చడం మరొక ఎత్తు. ఎక్కడైతే కాలలేదో అక్కడ చక్కగా కాల్చుకోవాలి, లేకపోతే సరిగా కాలదు. అంచుల వెమ్మటి మెయిన్గా చూసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. వేడి వేడి జొన్న రొట్టె చక్కగా మంచి స్పైసీ కూరతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కగా గోంగూర మటన్లో కానీ చికెన్లో కానీ ఏదైనా స్పైసీ కర్రీతో చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you, thank you so much for watching.